సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల మరుల జాతర,
జనజాతర మన జాతర మేడారం తల్లి సమ్మక్క జాతర అంటూ ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్న జాతర రానే వచ్చింది. అలాగే ఈరోజు జాతరలో మొదటి ఘట్టమైన శ్రీ సారలమ్మ అమ్మవారు గద్దెల మీదకి ప్రవేశించారు.
పూర్వవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పాడుల జాతర.
మరి కొద్దిసేపట్లో అందరికీ కూడా అమ్మవారు దర్శనమివ్వబోతున్నారు. భక్తులందరూ కూడా జయ జయ నినాదాలతో జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి అంటూ
మురిసెలు తల్లి జంపన్న వాగుల మునిగితే చాలు సంబుర పడనే సమ్మక్క తల్లి. కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
ప్రవీణ్ గారు
గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో, గుండెల్ల కొలువుండే గూడెం జాతర. ఈ మట్టిలో ఏమైమా ఉన్నదో మన మేడారంలో, చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే.
ఆ గేట్ క్లోజ్ చేయండి. ఆ పిహెచ్సి గేట్ ఇన్ఛార్జ్ ఎవరు అక్కడ గేట్ క్లోజ్ చేసుకోండి.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే మేడారం కుంభమేళా దేకోరే.
సీమల పుట్టాలోలే చిన్న పెద్ద కలిసి జాతర పోతున్నారే శిలక. పోరలు అడుగుతుండ్రే కథ ఏ ఉన్నదని సమ్మక్క సారాలమ్మలయనక.
మెయిన్ సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి గద్దెల మీద అందరూ కూడా బయటకు పంపించేసి గేట్లు దగ్గరకు వేసుకోండి.
కాకతీయ రాజుల సెంతనే పైడిద్ద రాజు రాజమేలేను, కన్ను గట్టమని పాత పరుద్రుడు పైడిద్ద రాజుకు కబురు పంపేను.
మానులు మాకులు కుంటలు చెరువులు పంటలు మావని పన్నెందుకని న్యాయం ధర్మం సత్యం కోసం మట్టికి సైతం యుద్ధం నేర్పెను. భూమండలాన్ని ఏలిన జాతి భూమి పుత్రుల వీరుల ఖ్యాతి ఆదిమ జాతి అగ్గై మండే లోకానికి కొత్త వెలుగై నిండే.
కత్తిడాలు చేత పట్టినారులే మన సమ్మక్క సారక్క, శత్రువుల నెలగొల్చినారులే. వేల పూలై అడమిల రాలిరి మన సమ్మక్క సారక్క, వనదేవతలై నేలన నిలిసిరి.
గల్ల గురిగిలోనా దాసిన పైసలన్నీ ముడిపే గట్టి పల్లె తల్లి బయలెల్లిందే శిలక. పిల్ల జల్ల సల్లంగుంటే మల్ల ఏడు మేడారమొస్తాని పోయినసారి మొక్కుకున్నది గనుక.
ముత్తైదువులు దిద్దే బొట్టై ధరణిల వెలసే దయగల్ల తల్లి సారలమ్మ తల్లి పెళ్ళైన జంటకు కాయో పండో వరములనిచ్చే.
పగిడిద్ద రాజు రాజులు పాడి పంటల కాపలగాసే జలదిలో కలిసిన జగమొండి బిడ్డ జంపన్న వాగై పారుతున్నాడు. మూడు రాళ్ళ పొయ్యి వెట్టి వండి అన్న నైవేద్యాలనిచ్చినారులే. ముక్కోటి మునులు మన్నెంకొచ్చి మూల పుటమ్మని కొలిసినారులే.
రాజ్యాలేలిన రాజులు పోయిరి ఈ మట్టిలో గలసి, సమరములరిగిన అమరులు నిలసిరి ఈ ఎడమిన నెరసి. రెండళ్ళకోసారి జరిగే జాతర జన సంద్రామయ్యి వనదేవతలై వరదిల్లుతున్నారో ఈ మేడారంలో.
గేట్ ఓపెన్ చేయండి, గేట్ ఓపెన్ చేయి సంపత్, గేట్ ఓపెన్ చేయి. గేట్ ఓపెన్, మెయిన్ గేట్ అక్కడ ఓపెన్ చేసుకోండి, సైడ్ గేట్లు.